Audio Jungle.
అది సామాన్యం కాదు. ప్రజలు మన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు అవన్నీ చూసి ఒక పాజిటివ్ ఓటింగ్ జరిగింది. మా మీద, మన పార్టీ మీద నమ్మకం పెట్టుకొని, నా మీద నమ్మకం పెట్టుకొని ప్రజలు ఆశీర్వదించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ 3 నెలల సమయంలో మా కార్పొరేటర్లు పద్మా వెంకటరెడ్డి గారు, విజయ్ కుమార్ గౌడ్ గారు, దూసరి లావణ్య గారు, మరియు వెంకటరెడ్డి అన్న గారు, టిపి రెడ్డి గారు, డిపి రెడ్డి గారి భార్య పద్మా డిపి రెడ్డి గారు కోఆర్డినేటర్గా ఉన్నారు. మాకు సీనియర్ నాయకులు, ఉద్యమకారులు, కార్యకర్తలు, అక్కా చెల్లెళ్ళు చాలా కష్టపడ్డారు 3 నెలలు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మైనార్టీ ప్రజలు వాళ్ళకి చేసిన సేవను చూసి 100% మైనార్టీలు మన బీఆర్ఎస్ పార్టీని సపోర్ట్, మద్దతు ఇవ్వడం చాలా అనుకూల అంశం. ఇవన్నీ కాకుండా జనరల్గా మనం ఎక్కడ పోయినా కూడా, పాదయాత్రలలో ఏ బస్సులో పోయినా కూడా వాళ్ళందరూ ఆరతులు ఇవ్వడము, పూలు చల్లడము, బ్రహ్మాండంగా స్వీకరించినందుకు వాళ్ళందరికీ కూడా నేను జీవితాంతం రుణపడి ఉంటా అని చెప్తాను. 5 సంవత్సరాల సమయంలో ముందు ముందు అందరి కోఆపరేషన్ తోటి ఇటు ప్రెస్ వాళ్ళు, అటు ప్రజలు, మరి మా కార్యకర్తలు, మా లీడర్లు అందరినీ సమన్వయపరుచుకొని ముందుకు పోతాం. ఇంకా అభివృద్ధి చేసేది చాలా ఉంది. అవన్నీ పనులు కూడా మనం కంప్లీట్ చేసుకుందాం. ఏదైనా రూమర్స్ ఉంటే ఆ రూమర్స్ను నమ్మకండి. నేను ఒక బీసీ, చాలా తక్కువ శాతం ఉన్న సామాజిక వర్గం నుంచి వచ్చినాను. 2018లో గట్టి పోటీ ఉన్నా కూడా, ఎందరో మంది ఎమ్మెల్యే టికెట్కు ప్రయత్నం చేసినా కూడా కిషన్ రెడ్డి గారి మీద నాకు టికెట్ ఇచ్చి అన్ని విధాలా సహకరించి ప్రచారం చేసి వాళ్ళు గెలిపించినందుకు కేసీఆర్ గారి ఫ్యామిలీకి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మళ్ళీ 2000 మొన్నటి ఎలక్షన్లో కూడా రెండోసారి కూడా వాళ్ళు టికెట్ ఇచ్చి ప్రచారం చేసి నా మీద నమ్మకం పెట్టుకొని లాయల్గా ఉంటాడనే నమ్మకంతో టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అంబర్పేట ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నాను, ఎటువంటి రూమర్స్ వచ్చినా కూడా నమ్మకండి. పార్టీ మారుతాడు, అధికారంలోకి పోతాడు అని అంటున్నారు. ఆ రూమర్స్ను ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా నమ్మద్దు.
ప్రక్షాళన
కేసీఆర్ గారు తిరిగి ఇంతకన్నా భారీ మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పరుస్తారు. అయితే సమయం నిర్ణయిస్తుంది. మనం అందరం ఓపికగా ఉందాం, మన పనులు మనం చేసుకుందాం.
ప్రక్షాళన ప్రతిపక్షాలకు.
మీరందరూ కూడా అటు టీవీ వాళ్ళు, ఇటు పేపర్ రిపోర్టర్స్ 3 నెలలు సహకరించినందుకు మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు. జై కేసీఆర్.